హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. అవి దోరగా వేగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అండి, ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ అన్నీ దాంట్లో వేసుకొని బాగా దోరగా వేగనీయాలి. ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి దీంట్లో వేసుకోవాలి. టమాటాలు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా ఇదంతా కలబెట్టేసుకోవాలి. వెజిటబుల్ బిర్యానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవి బాగా వేగినయ్యి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, బీన్స్, క్యాలీఫ్లవరు కడిగి పెట్టాను. కడిగి వేడి నీళ్ళల్లో ఉప్పేసి కొంతసేపు ఒక 5 నిమిషాలు నానబెట్టాను. ఎందుకంటే దాంట్లో పురుగు ఉంటుంది. అందుకని ఎప్పుడైనా క్యాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టి 2-3 సార్లు కడిగేసుకోండి. ఇదిగోండి, క్యాలీఫ్లవర్ కడిగి పెట్టేసుకున్నాను. క్యాలీఫ్లవర్ కూడా వేసుకున్నాను. బాగా ఈ ముక్కలన్నీ ఒకసారి బాగా గెరిటతోటి కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఉల్లిపాయ టమాటా వేగిన తర్వాత అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇట్లా ముక్కలు వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు, ముక్కలకు పట్టిద్ది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా ముక్కలకు పట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి ఇప్పుడు దీంట్లో పెరుగు వేసుకుందాం ఒక 2 స్పూన్లు. బిర్యానీలోకి పెరుగు వేసుకుంటే కొంచెం అన్నం మెతుకు కొంచెం సాఫ్ట్ వస్తుంది, పలుగ్గా లేకుండా కొంచెం సాఫ్ట్ వస్తుంది. అందుకని పెరుగేస్తాను, టేస్ట్ కూడా వస్తుంది. ఇదంతా బాగా కలబెట్టేసుకొని దీంట్లోకి కల్లుప్పు, మీ లెక్కలో చెప్పాలంటే 1 స్పూను బాగా వేసుకొని పసుపు కూడా వేసాను, వీడియో స్కిప్ అయింది. పసుపు 1 స్పూన్ కల్లుప్పు వేసుకొని బాగా కలిపేసుకుంటే ముక్కలకు పడుతుంది ఉప్పు. కూరగాయ ముక్కలు కూడా చప్పగా లేకుండా ఉప్పు పట్టిద్ది. అందుకని ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి ఎసురులో చూసుకొని అప్పుడు వేసుకుందాం ఉప్పు. బాగా కలిపేసేసుకొని దీంట్లో గరం మసాలా ఒక 2 స్పూన్లు గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసాను. వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. కొబ్బరి ఒక చిప్ప కొబ్బరి మిక్సీలో వేసుకొని దాని నుంచి పాలు, కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను. అవి ఎసురు కాగేటప్పుడు వేస్తాను. స్టార్టింగ్లో బియ్యం కడిగి పెట్టేసేసుకున్నాను. 4 గ్లాసులు బియ్యము స్టార్టింగ్ బియ్యం కడిగి పెట్టేసుకొని కూరగాయలు కట్ చేసుకున్నాను. మనకి ఇంత మాత్రం బియ్యం నానితే సరిపోతుంది. ఇదిగోండి, మసాలా కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా సిమ్లో పెట్టేసుకొని బాగా ముక్కలంతా కలుపుకోవాలి. ఇప్పుడే ఒక లెమన్ కూడా పిండేసుకుంటే కూరగాయ ముక్కలకి బాగా ఉప్పు, పులుపు అదంతా బాగా మసాలాలు పడతాయి. బాగా ఒక లెమన్ పిండేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ వస్తుంది అసలు బిర్యానీ. ఉట్టి బిర్యానీ ఇంకా కుర్మా కూడా లేకుండా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో బాగా అదంతా ముక్కలంతా మగ్గనిద్దాము. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేసుకొని ముక్కలు ఉడకాలి కదా, కొంచెం నేను నీళ్లు కాగబెట్టి నీళ్ళు పోస్తాను కదా, అందుకని తాలింపులోనే ముక్కలంతా బాగా మగ్గిపోవాలి. ఇదిగోండి, ఈలోపు నీళ్లు కాగబెట్టుకున్నాను. 4 గ్లాసులు బియ్యం కదా, ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు పోస్తాను. ఇదిగోండి, నీళ్లు కాగబెట్టుకొని పోసుకుంటే ముక్కలు చప్పబడకుండా ఉంటాయి, త్వరగా ఉడుకుతాయి. ఇదిగోండి, కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను కదా, కొబ్బరి పాలు నీళ్ళు కొలతలో ఒక గ్లాస్ తగ్గించాను, దాని బదులు కొబ్బరి పాలు పోసాను. బాగా కలబెట్టేసేసుకొని గ్లాస్కి గ్లాసున్నర పోస్తానండి. బాస్మతి రైస్ అయినా అంతే, ఇంట్లో నేను వండుకునే బియ్యం అయినా సరే 1.5. అంతా బాగా కలబెట్టేసుకొని ఒకసారి ఉప్పు చూసుకుంటాను. ఉప్పు సరిపోలేదు, ఇంకొక స్పూన్ పట్టిద్ది. ఇప్పుడు వేసుకుంటే ఎసరులో ఉప్పు చూసుకొని వేసుకుంటే సరిపోకపోయినా ఇప్పుడు వేసుకుంటే తర్వాత అన్నం మొత్తానికి పట్టిద్ది. ఉప్పు వేసుకొని బాగా కలిపేసేసుకొని కొబ్బరి పాలు పోసాం కదా, బాగా చాలా టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసుకొని ఇది తెరలనిద్దాం. ఈలోపు బాండిలు పెట్టేసుకొని జీడిపప్పు కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు వేయించుకుందాం.
ఎసరు కూడా త్వరగానే కాగుతుంది, ఎందుకంటే కాగబెట్టిన నీళ్ళు కాబట్టి ఎసరు కూడా త్వరగానే తెరులుతుంది. చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెయ్యి వేసుకొని దీంట్లోకి జీడిపప్పు వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు పక్కన ఎసరు తెరులుతుంటుంది, కాగుతుంటుంది. ఇదిగోండి ఎసరు చూడండి ఎంత త్వరగా కాగిందో. కాగబెట్టిన నీళ్ళు కాబట్టి ఎక్కడ ముక్క చప్పబడకుండా ఉంటుంది, త్వరగా ఉడికిద్ది, అంతే టేస్ట్గా కూడా ఉండిద్ది. ఇదిగోండి ఎసరు తెరులుతుంది కాబట్టి ఇదిగో బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాను కదా, బియ్యం వేస్తున్నాను. ఇవి బాస్మతి రైస్ కాదండి, నేను ఇంట్లో అన్నం వండుకునే బియ్యమే. ఈ బియ్యంతో చేస్తేనే టేస్ట్గా ఉంటుంది అంటున్నారు మా పిల్లలు, అందుకని ఈ బియ్యంతో చేస్తున్నాను. బియ్యం వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. బాస్మతి రైస్కైనా ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్లు పడతాయి. మొత్తం కలబెట్టేసుకొని హై ఫ్లేమ్ మీదే ఈ నీళ్ళంతా ఇనికిన వరకు హై ఫ్లేమ్ మీదే ఉడకనివ్వాలి. అదంతా బాగా కలబెట్టేసేసుకొని ఇలాగుంటే ఎసరు బియ్యము నీళ్ళు ఇలాగుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అన్నం బాగా పలుకుగా బాగా ఉంటుంది. ఇదిగోండి హై ఫ్లేమ్ మీదే బాగా ఉడకనివ్వాలి. ఈ నీళ్ళంతా ఇనికిపోయే వరకు కలబెట్టుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇది కేజీ రైసు. ఇదిగోండి ఎసరంతా నీళ్ళంతా ఇనికినియ్యి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకొని కాగబెట్టిన నెయ్యి ఉంది కొంచెం, అది కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టాలి మంట. ఇదిగోండి నీళ్ళన్నీ ఇనిగిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి ఒకసారి ఇదంతా కలబెట్టేసేసుకొని జీడిపప్పు అవి వేసాను కదా, పుదీనా కొత్తిమీర కలబెట్టేసి ఇప్పుడు మూత పెట్టి దీని మీద ఏదన్నా బరువు పెట్టేసుకుంటే అన్నం మగ్గిద్ది. అన్నము మగ్గాలి, ఉడకటం కాదు, ఉడికితే మెత్తబడుతుంది అన్నం. ఎప్పుడైనా సరే పలుగ్గా ఉన్నప్పుడు ఇట్లా బరువు పెడితే అన్నం మగ్గిద్ది అనమాట ఆవిరికి. ఒక 5 నిమిషాలు. ఇదిగోండి చూడండి, బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ రెడీ అయ్యింది. చూడండి మెతుకు ఎక్కడ అతుక్కోకుండా పలుగ్గా లేకుండా ఎంత బాగా ఉడికిందో biryani rice. Vegetable biryani ready అయ్యింది. టేస్ట్ మామూలుగా ఉండదు, ఒకసారి ఇట్లా చేసుకోండి. ఇదిగోండి చూడండి, అన్నం ఎక్కడ అడుగంటలేదు, సమానంగా ఉడికింది, ఎక్కడ మెత్తబడలేదు, ఎక్కడ మరీ పలుగ్గా లేదు. అసలు ఎంత బాగా వచ్చిందో. ఇదే కొలతలతో చేసుకోండి. ఇంకోసారి కొత్తిమీర చల్లేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి ఒకసారి వెజిటబుల్ బిర్యానీ. ఇదిగోండి టేస్ట్ చూసి చెప్తాను. వెజిటబుల్ బిర్యానీ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదండి, అందుకని చేశాను. నా సబ్స్క్రైబరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, చేశాను. టేస్ట్ చూసి చెప్తున్నాను. చాలా అదిరిపోయింది, అసలు మామూలుగా లేదండి టేస్టు. అసలు ముక్కలు లేకపోయినా కూడా, వెజ్జెస్ లేకపోయినా కూడా ఉట్టి రైస్ తోటే తినొచ్చు, అంత కమ్మగా ఉంది. కుర్మా కూడా అవసరం లేదు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. లైక్ చేయొచ్చు కదా, లైక్ కొట్టట్లేదు ఎవరు. మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఒకసారి మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. రైతా చేశాను కానీ రైతా కూడా వేసుకోబుద్ధి అవ్వట్లేదు. ఉట్టి బిర్యానీనే, వెజిటబుల్ బిర్యానీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయొచ్చు కదా.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేయండి, సూపర్గా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి.